ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. చీకట్లో రామలక్ష్మి ఒక్కటే నడుచుకుంటూ సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ వస్తూ ఉంటుంది. ఇక వెనక నుంచి రామలక్ష్మి అని పిలవడంతో తనైతే గబుక్కున వెనక్కి తిరిగి చూస్తుంది. మళ్ళీ ఎవరూ కనిపించకపోయేసరికి తను మళ్ళీ వస్తూ ఉంటే రామలక్ష్మి అని మళ్ళీ పిలవడంతో ఇక తనైతే వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక సీతాకాంత్ నిలబడి ఉంటాడు. నువ్వే నా రామలక్ష్మివి అని నాకు అర్థమైపోయింది, కానీ ఎందుకు నువ్వు మైథిలి అని చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు, చెప్పు రామలక్ష్మి చెప్పు అని అడుగుతూ ఉంటాడు. నీకెన్నిసార్లు చెప్పాలి నేను మీ రామలక్ష్మిని కాదు, నా పేరు మైథిలి అని, నేను వెళ్ళాలి అని తను వెళ్ళబోతూ ఉంటే సీతాకాంతు రామలక్ష్మి చెయ్యి పట్టుకుని ఆపడంతో ఇక తనైతే చెయ్యి విదిలించుకుని వెళ్ళబోతూ ఉంటే సీతాకాంతు రామలక్ష్మిని ఆపే ప్రయత్నంలో కాలు స్లిప్ అయి పడబోతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ని పడిపోకుండా పట్టుకుంటుంది. నువ్వు నా రామలక్ష్మివి కాబట్టే నేను పడిపోకుండా పట్టుకున్నావు, నిజంగా మైథిలివి అయితే పడిపోతే నాకేంటని వెళ్ళిపోయేదానివి. చెప్పు రామలక్ష్మి, నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని రామలక్ష్మి చేయి తీసుకుని తన నెత్తి మీద పెట్టుకుంటాడు. సీతాకాంత్ అలా ఒట్టు పెట్టడంతో ఇక రామలక్ష్మి అయితే, అవును నేను నీ రామలక్ష్మిని, నా మనసు చంపుకుని నువ్వు క్షేమంగా ఉండాలని నేను దూరంగా మైథిలిలా బ్రతుకుతున్నాను. కానీ మీరేం చేశారు? నన్ను నా ప్రేమను మర్చిపోయి హాయిగా ఇంకొక పెళ్లి చేసుకుని కొడుకును కూడా కన్నారు. కానీ నేను మాత్రం పిచ్చిదానిలాగా మిమ్మల్నే తలుచుకుంటూ రోజు బాధపడుతూ నరకం అనుభవిస్తున్నాను. నేను మీ మనసులో లేనప్పుడు నేను రామలక్ష్మి అయితే ఏంటి, మైథిలి అయితే ఏంటి, నన్ను వెళ్ళనివ్వండి అని వెళ్ళబోతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, రామలక్ష్మి నేను చెప్పేది విను, అసలు ఏం జరిగిందో అని అంటూ ఉంటే, మీరు నాకేమీ చెప్పొద్దండి, నాకన్నీ తెలుసు. మీరు ఈ పెళ్లిని ఇష్టపడైతే చేసుకుని ఉండరు, కానీ మీ అమ్మగారు బలవంతం మీద చేసుకుని ఉంటారు. ఇప్పుడు అవన్నీ అనవసరం అని తను వెళ్ళబోతూ ఉంటుంది. సీతాకాంత్ ఎంత చెప్పడానికి ప్రయత్నించినా కూడా రామలక్ష్మి వినదు. రామలక్ష్మి వెనక నుంచి కారు హార్న్ కొట్టడంతో రామలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక చుట్టూ చూస్తే ఎవ్వరూ కనిపించరు. అప్పుడు అర్థమవుతుంది రామలక్ష్మికి అదంతా తన ఊహ అని. రామ్ పడుకుని ఉంటే సీతాకాంత్ రామ్కి కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. ఆడొద్దంటే ఆడుతావు, కాళ్ళు నొప్పులొస్తాయి కదా అని చెప్తూ ఉంటాడు. ఇక రామ్ అయితే లేచి కూర్చుని, చూడు నాన్న, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని నేను ఎప్పుడైనా చెప్పానా మీకు? నువ్వే ఏదేదో ఊహించుకుని అన్నీ చేసేస్తుంటావు నాన్న అని రామ్ అంటూ ఉంటాడు. సరేలే పడుకో నాన్న, పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా అని సీతాకాంత్ అనడంతో ఇక రామ్ అయితే, నాన్న నాకు ఒక డౌటు, మా హెడ్ మిస్ అమ్మను తీసుకురమ్మని చెప్పింది, మనమేమో అమ్మను తీసుకెళ్లలేదు, కానీ హెడ్ మిస్ నన్ను పనిష్ చేయలేదేంటి, అసలు అమ్మ గురించే అడగలేదేంటి, ఎందుకంటావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే, అదే నాకు అర్థం కావడం లేదు నాన్న, దాని గురించి నేను ఆలోచిస్తున్నాను అని తను కూడా అంటూ ఉంటాడు. రామలక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ తాతయ్యలైతే, ఏంటమ్మా అలా ఆలోచిస్తున్నావు, ఆ సీతాకాంత్ గురించేనా? నీ భర్త అంత ప్రాణంగా ప్రేమించే నిన్ను కాదని నిన్ను మర్చిపోయి ఇంకొక పెళ్లి చేసుకుని బిడ్డని కని సంతోషంగా ఉన్నాడు అంటే నిన్ను నీ ప్రేమను మర్చిపోయినట్టే కదా. నిజంగా నువ్వంటే అంత ప్రేమే ఉంటే ఇంకొక పెళ్లి చేసుకునేవాడే కాదు, నిన్నే తలుచుకుంటూ నీకోసమే బ్రతికేవాడు. ఇక అతని గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకమ్మా అని వాళ్ళు చెప్తారు. ఇక రామలక్ష్మి కూడా, నిజమే తాతయ్య, వాళ్ళ గురించి ఆలోచించడం అనవసరం. ఇక నుంచి నేను రామలక్ష్మిని కాదు, ఆ రామలక్ష్మి ఇక లేదు, మైథిలిగా మీ మనవరాలిగా మీతోనే ఉండిపోవాలి అనుకుంటున్నానని చెప్తుంది. వేలంపాట జరుగుతూ ఉంటే సందీప్, వల్లి, శ్రీలతలు వేలంపాట పాడడానికి వస్తారు. ఆ సీతాకాంత్ గాడు కోటి యాభై లక్షలకి పాడమని చెప్పాడు. కానీ ఇక్కడ చూస్తే ఒక్కరు కూడా లేరేంటి అంటే వేలంపాట పాడడానికి మనమే వచ్చామా? వేలంపాటకి ఎవ్వరూ రాలేదు కాబట్టి మనమే వాళ్ళతో మాట్లాడుకుని కోటి రూపాయలకి ఫిక్స్ చేసుకున్నామనుకో, యాభై లక్షలు మనకు లాభం కదా, మన అకౌంట్లోకి వెళ్ళిపోతాయి కదా అని మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా మన మీద నమ్మకంతో ఆ సీతాగాడు మనల్ని పంపించాడంటే మనం ఎంత చెప్తే అంతే, మనం ఏం చెప్పినా నమ్మేస్తాడు, కాబట్టి యాభై లక్షలు మనకి లాభం అని మాట్లాడుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేలం పాట పాడడానికి ఎవ్వరూ రాలేదు కదా, మీరే ఏదో ఒక రేటు చెప్పండి, మేమే పాడేసుకుంటామని అడుగుతారు. ఇక వాళ్ళైతే ఎవరు రాలేదని ఎవరు చెప్పారు, మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారని తెలిసే పాటకి ఎవ్వరూ రాలేదు, వాళ్లతో పోటీ పడి ఎవ్వరూ పాటని దక్కించుకోలేరు, అందుకే ఎవరు రాలేదు, వాళ్ళు వచ్చే టైం అయింది, వెయిట్ చేయండి అని వాళ్ళు చెప్తారు. అంతలో ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి రామలక్ష్మి వాళ్ళ నానమ్మ తాతయ్యలు దిగుతారు. ఇక రామలక్ష్మిని దూరం నుంచి చూసిన వల్లి శ్రీలతలైతే ఇక భయపడిపోతారు. వల్లి అయితే, అత్తయ్య గారు రామలక్ష్మి దెయ్యం రూపంలో వస్తుంది అత్తయ్య గారు, మన మీద పగబట్టేసింది, ఇక మనల్ని చంపేస్తుంది అని భయపడిపోతూ ఉంటే, ఇక శ్రీలత అయితే నువ్వు భయపడి నన్ను భయపెట్టకు అని శ్రీలత చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి దూరం నుంచే వాళ్ళని గమనించి వాళ్ళ తాతయ్యతో చెప్తుంది, అక్కడ ఎదురుగా నిలబడి ఉన్న వాళ్లే నన్ను సీతాగారిని విడదీయాలని చూసి చివరికి చంపే ప్రయత్నం కూడా చేశారు తాతయ్య అని చెప్తుంది. ఇక రామలక్ష్మి అయితే శ్రీలత, వల్లి, సందీప్లను చూసి ఎవరో తెలియనట్లుగానే నటిస్తూ వచ్చి అక్కడ కూర్చుని పాట మొదలు పెట్టమని చెప్తుంది. ఇక పాట మొదలవుతుంది. శ్రీలత ఎలాగైనా ఈ పాట దక్కించుకోవాలన్న ఉద్దేశంతో పాట మొదలు పెడుతుంది. రామలక్ష్మి శ్రీలతని కావాలని రెచ్చగొట్టి నాలుగు కోట్లకి పాట పోయేలాగా చేస్తుంది. రామలక్ష్మి మీద నెగ్గాలి అన్న కోపంతో వెనక ముందు ఆలోచించకుండా శ్రీలత నాలుగు కోట్ల వరకు పాటని పెంచేస్తుంది. చివరకు రామలక్ష్మి పాట ఆపేయడంతో నాలుగు కోట్లకు శ్రీలతకి పాట దక్కినట్లుగా వాళ్ళు ప్రకటించి నాలుగు కోట్ల డబ్బు కట్టమని అడుగుతారు.